వాస్తవంగా మీకు క్రిస్టియన్స్ అంటే పడదా లేకపోతే జీసస్ అంటే పడదా స్వామి?
చచ్చ, నాకు అవినీతి పడదు.
స్వామి అవినీతి పడదు అంటే ఇప్పుడు క్రిస్టియన్స్ అవినీతి పరులు అంటారా
మీ ప్రశ్న బాగుంది.
స్వామి?
నేను ప్రాక్టికల్ పర్సన్ని.
స్వామి
ఇప్పుడు మనం ఇక్కడ వన్ టూ త్రీ ఐదుగురు ఉన్నాం.
అవును స్వామి.
ఇక్కడ చ చావు రాని వాళ్ళు, చావు లేని వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? చేయొత్తన్నా అన్నాను. ఎవరన్నా చేయెత్తారా?
లేదు స్వామి, అందరు చచ్చిపోయేవాళ్ళే స్వామి,
ఎందుకు ఎత్తారు? మరి ఎవరన్నా చేయెత్తితే పిచ్చోళ్ళ గురించి వినటమే కానీ అలా అనాలనిపిస్తుందా లేదా?
వాళ్ళు చావని. అవును స్వామి, అవును
అవునా? అవునా? అందుకు ఇప్పుడు మనం ఇక్కడ కూర్చుని మీరు కెమెరా సర్దుకునే ఆ హడావిడిలో ఉన్నప్పుడు ఒక తాత ఫోన్ చేశాడు.
స్వామి.
అసలు నేను మాట్లాడుతుంటే వింటలేదు.
స్వామి
ఎందుకు వింటలేదు? మూర్ఖత్వం ఎక్కింది కాబట్టి. పదిసార్లు, ఇరవై సార్లు, ముప్పై సార్లు ఫోన్ చేసేస్తారు. దేనికి? దేనికి చేసేసి నా తల తినేయాలి. ఎందుకు తల తినేయాలి? వాడు అబద్ధాన్ని నిజమని నేను ఒప్పేసుకునే వరకు. ఏమంటారు మీరు? మీకు శాంపిల్, మీరు క్వశ్చన్ అడిగారు కదా, వాళ్ళతో చెప్పిస్తాను.
స్వామి
వాళ్ళు మూర్ఖులు అనే విషయం మీకు అర్థం కావాలి కదా. నేను మూర్ఖత్వాన్ని వ్యతిరేకిస్తాను, ఇంప్రాక్టికల్ విషయాల్ని వ్యతిరేకిస్తాను.
స్వామి
నిన్నో మొన్నో ఓ ఒక వీడియో, ఎవరిదో కిడ్నీ వేడెక్కుతుంది నాకు తెలుస్తుంది అంటాడు.
కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
ఎవరిదో కిడ్నీ వేడెక్కడం ఏంటి? పాస్టర్కి తెలియదు ఏంటి? ఆ వినేవాడు గొర్రె.
కాదు స్వామి, కిడ్నీ వేడెక్కడ వెండి స్వామి?
అయ్యో మనకి తెలియదమ్మా. ఆ వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని సామెత తెలుసా? పోనీ తెలుదా? కాదమ్మా, అసలు నాకు అర్థం కాదు.
తెలుసు.
హైదరాబాద్ పాపి రాజేషు ఎప్పుడో ఒక పదిహేను రోజుల క్రితం ఫోన్ చేశాడు. అతన్ని అడుగుదాం. నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి హలే హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
హలో. ఆ, సార్ నమస్కారం, బాగున్నాను సార్.
నాన్న బాగున్నా, ప్రైజ్ the lord.
ఆ, ప్రైజ్ లార్డ్ సార్.
నాన్న
మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
అంటే మీరు మిస్డ్ కాలు అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్ అని మహా మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి. సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
అవునా? చాలా సార్లు వెళ్ళాను సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు.
వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాశీకే తీసుకెళ్ళింటా, ఇరవై మందిని.
Oh wonderful sir, wonderful. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ కింద
Ten years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
సార్. ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్. ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది,
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మన ఏం చేయలేదు, ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా హార్ట్ సర్జరీ అపోలో
బాబాయ్ గారికి ఏమైంది?
bypass surgery sir.
Okay,
బాగున్నారు సార్ ఇప్పుడు.
బాగున్నారా?
ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారు కదా, Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మరి హైదరాబాద్ లో ఇల్లు ఉంది
ఓకే. నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్,
సార్.
మీరు ఒక్కసారి వారిని కన్సల్ట్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దేని గురించి సార్? బైపాస్ సర్జరీ గురించా?
అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. అయితే అంటే ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వారి యొక్క అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారో నమ్మరు, ఆహా వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్తో సహా మామూలుగా హైందవులం మేమంతా.
అందరు ఎవరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా నేను ఎందుకు చెప్తున్నా ఆ రోజు
బలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కానీ ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయిన ఒక టూ డేస్ చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళ బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్.
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలుడు అయిపోతాడు.
కాదు కాదు సార్, మీ ఒక్క మీ సార్ సార్ ఇప్పుడు
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి, నే విన్నా.
సార్ సార్ ఇప్పుడు
చాలాసేపు చెప్పాను కదా, అతను మాటలన్నీ విన్నానా? సో చావు అనేది ఎవరికైనా వస్తుంది.
హ్మ్.
ఏది దేవుడు లేడు అన్నోడికి వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా వస్తుంది.
దేవుడు ఎ- ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ చచ్చిపోవాల్సిందే.
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు.
హ్మ్.
యేసు ముసలి గారు సార్ నమస్తే అండి.
హలో హలో హలో,
నమస్కారం అండి సార్. ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమండి, మా ప్రభు మాకు చెప్పాడు,
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే, ఆ నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము పొరుగువారిని కాదు శత్రువు కూడా ప్రేమిస్తున్నామంటే మేము
ప్రేమిస్తున్నారా? ప్రేమిస్తు ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు?
చూడు చూడు మా
ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది సార్.
బాగున్నాను, బాగున్నారా మీరు?
చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా? ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు అసలు గ్రంథం చదవకుండా ఏం బైబిల్ చదవకుండా
ఏం గ్రంథం సార్? మీరు చదివారా సార్?
చదువుతున్నాం కదండి, చదివాము కాబట్టి మాట్లాడుతున్నాం.
కాదు, మీరు మీరు మొత్తం చదివారా?
నేను చదివాను.
హెచ్కేఎల్ ట్వంటీ త్రీలో ఏముంటుంది సార్?
ఏముంటుందండి?
పరమగీతం ఎనిమిది ఎనిమిదిలో ఏముంటుంది? మార్క్ పదహారు పదహారులో ఏముంటుంది?
ఏముంటుంది? మీరు ప్రతిసారి యేసుప్రభు ఎప్పుడు పుట్టాడు, డేట్ ఎప్పుడు పుట్టాడు, అది ఇది అని మీరు
నా నోరు మోయించచ్చుగా మీరు, నా నోరు మోయించండి.
ఏమని
డేట్ చెప్తే నోరు మూసేసి ఫోన్ పెట్టేస్తాను.
డేట్ చెప్పేస్తే
డిసెంబర్ ఇరవై ఐదు అని కిస్మిస్ అని నేడు వాడు పుట్టెను అని గోడల మీద స్టిక్కర్ అంటిస్తున్నారు. ఆ నేడు ఆ బైబిల్లో చూపించండి, మీకు డబ్బులు కూడా ఇస్తాం.
నేడని ఎవరు చెప్తున్నారు దాన్ని?
ఇదే పాయింట్ విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు. మేము చెప్పామా? ఆ బైబిల్ చెప్పిందా డిసెంబర్ ఇరవై ఐదు పుట్టాడని?
ఏమని
అతను డిసెంబర్ నెలలో పుట్టాడు, మొదటి రోజు కాలు బయట పెట్టాడు, రెండో రోజు వేలు బయట పెట్టాడు, అలా నెల రోజులు పుట్టాడు అని విజయప్రసాద్ రెడ్డి గారు చెప్పారు.
అంతే
గోదావరి గొర్రె ఈ బుక్ ఖచ్చితంగా చదవాలి. ఇప్పుడు మీరు విజయప్రసాద్ రెడ్డి గారి మాట ఒప్పుకుంటారా ఒప్పుకోరా?
అంతే కదా, డేట్ లేదు కదా బైబిల్లో మనం మాట్లాడుకోవడానికి.
అంటే డిసెంబర్ ఇరవై ఐదు కిస్మిస్ చేసేవాడు గొర్రె బుర్ర తక్కువడు అనే కదా మీరు చెప్పేది.
అది బుర్ర తక్కువవాడా అది దాని గురించి మాట్లాడినాం.
కాదు, మరి డిసెంబర్ ఇరవై ఐదు దేనికి? మీరు మీరు చెప్పండి సోలమన్ గారు, డిసెంబర్ ఇరవై ఐదు దేనికి?
చేసు సార్ సార్ అది అప్రాక్సిమేట్లీ అప్రాక్సిమేట్ నేను వినండి సార్.
అప్రాక్సిమేట్ అని ఇప్పుడు ఇప్పుడు సార్ ఇన్ని మాటలు వద్దు సార్.
సార్ సార్ ఒక మాట ఒక మాట సార్
సార్ ఒక్క ఒక్క క్షణం సోలమన్ గారు, కాదు కాదు ఒక్క క్షణం. ఇప్పుడు నా ఎదురుగా అనిల్ అని, సార్ సార్ ఒక్క క్షణం ఒక్క క్షణం, నా ఎదురుగా అనిల్ ఉన్నాడు.
సార్ నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి సార్.
ఒరే మీ నాన్న పేరు చెప్పునా? అప్రాక్సిమేటా కరెక్టా కన్ఫర్మా? అంతే. అమ్మ మీ నాన్న పేరు?
ముత్యాలు సార్.
ఫట్. మీ నాన్న పేరు? వీళ్ళు అప్రాక్సిమేట్ ఏం లేదు, కన్ఫర్మేగా సార్.
అవును సార్.
మీ నాన్న పేరు సార్?
హలో
సోలమన్ వాళ్ళ నాన్నగారి పేరు ఏంటి సార్?
తిమోతి తిమోతి.
తిమ్మప్ప, ఓకే. ఇప్పుడు కన్ఫర్మా
హిందూ పేరు
కాదు సార్, కన్ఫర్మా లేకపోతే అప్రాక్సిమేట్లీ?
కన్ఫర్మ్ అండి, అప్రాక్సిమేట్లీ.
మీ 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 నాన్న కన్ఫర్మేగా?
అంతే కదా.
మరి యేసు వాళ్ళ నాన్న కన్ఫర్మ్ లేదా?
ఎందుకు కన్ఫర్మ్ లేదు?
ఎవరో యేసు వాళ్ళ నాన్న?
దేవుడు.
అంటే మీ నాన్న పే పేరు తిమోజీ, వాళ్ళ నాన్న పేరు ఎమోజీ, మరి ఈ ఈయనెవరు కీమోజీ, ఈ నాన్న పేరు ఏంటి? దేవుడి పేరు?
దేవుడి పేరు సృష్టికర్త అండి. దేవుని పేరు
సార్ సృష్టికర్త. ఇప్పుడు ఇప్పుడు నేను దేవుడు సార్ సార్ ఇప్పుడు నేను దేవుణ్ణి పిలవాలి, ఎలా పిలవాలి చెప్పండి? నేను నాస్తికుణ్ణి.
దేవుడిని పిలండి, తండ్రిని పిలండి.
ఏ రామా అనకూడదా? రామా అనకూడదా? గోవిందా ఒకసారి చెప్పండి అందరూ. గోవిందా, నారాయణ, మాధవ, కేశవ. అందుకని చక్కగా అన్నం తిని అన్నమయ్య పాటలు విన్నాను సార్. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం. సార్ డిసెంబర్ ఇరవై ఐదు మీరు నాకు రుజువులు రుజువులుంటే రుజువులుంటే వెంటనే ఫోన్ చేయండి సార్. వేరే పాపలకు ఛాన్స్ ఇవ్వాలి సార్.
ఈ విషయం పైనే ఇప్పుడు మేము చూసిన అంతవరకు అడుగుతున్నాం స్వామి. మరి మీరు అసలు క్రైస్తవుడు దేవుడే కాదంటారు, కానీ చాలా
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.
Welcome to Hit T V. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. నమస్తే అమ్మా.
నమస్తే
అమ్మ. ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి సోషల్ మీడియాలో ట్రెండింగ్ అంశం ఏంటి అంటే ఫస్ట్ అలేఖ్య చిట్టి. దీని గురించి అవినా అన్వేషణ నా అన్వేష్ ఛానల్లో కూడాను మా చెల్లుళ్ళే నేను చెప్పాను, నేను చెప్పినట్టుగా వాళ్ళు చేశారు అని చెప్పి ఒక వీడియో పెట్టడం, తర్వాత దాని గురించి కూడా ట్రోల్స్ అవ్వటం, ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి మాకు మమ్మల్ని గొర్రె బిడ్డలు అంటున్నారు, మా నాన్నగారు సమాధి ఫోటో తీసి ఆ సమాధి ఫోటోని కూడా ట్రోల్ చేస్తున్నారు, మాది ఏ మతం అయితే మీకెందుకు అన్న దీంట్లో సోషల్ మీడియాలో మళ్ళీ ఒక వీడియోతో వచ్చింది. ఇది నిజంగా జరిగిందా? జరిగితే ఓకే, అసలు దీనికి ఎండ్ కార్డ్ ఏంటి?
ఇది చాలా దారుణం. మతం అనేది ఒక పర్సనల్ చాయిస్, రాజ్యాంగమే చెప్పింది.
అవును,
ఎవరికైనా ఏ నచ్చే మతాన్ని వాళ్ళు కొలుసుకోవచ్చు. అలాగే ఏ మతం లేకుండా ఉండే హక్కు కూడా ఉంది.
అవును.
ఇప్పుడు నేను ఏ మతాన్ని నమ్మను, నాకు నాకేమి నేను మతాన్ని నమ్మకపోవటం వల్ల నాకేమి హక్కులు పోలేదుగా, కొత్తగా హక్కులు రాలేదు కదా. అలాగే ఇప్పుడు మీ మీరు హిందూ అయితే మీరు హిందూ దేవుణ్ణి నమ్ముతారు, ఇంకోళ్ళు ముస్లింని. హిందూ మత ఫ్యామిలీలో పుట్టి కూడా ఏ మతం అంటే ఆ మతానికి మారే హక్కు ఉంది.
అవును.
కాకపోతే పెళ్ళైన వాళ్ళు భర్త మారాలనుకుంటే భార్య అనుమతి తీసుకోవాలి, భార్య మారాలనుకుంటే భర్త అనుమతి తీసుకోవాలి. అంటే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా దొంగతనంగా మతాన్ని ఆచరిస్తే, వేరే మతాన్ని ఆచరిస్తే గనక అతను విడాకులు అడిగే హక్కు ఉంది.
ఓకే,
సరే, అది వేరే సబ్జెక్టు. అంటే నేను మత స్వేచ్ఛ గురించి చెప్తున్నా. అంటే ఇంత మత స్వేచ్ఛ ఉన్నప్పుడు నమ్ముకుని మనం ఏదంటే అది అని, అలాంటప్పుడు అసలు నువ్వు ఆ పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయిల మతం గురించి మాట్లాడాల్సిన అవసరము, వాళ్ళ ఫాదర్ సమాధిని ఫోటో తీసి వాళ్ళ ట్రోల్ చేయడం అనేది దీనంత దుర్మార్గము, దగులుబాజీతనం ఇంకొకటి లేదు నా దృష్టిలో.
ఓకే
అంటే ఇక కనీసం వాళ్ళేదో చాలా ఓవర్ రియాక్ట్ అయ్యారు, వాళ్ళ పచ్చళ్ళ విషయంలో బూతులు మాట్లాడారు అని చెప్పి వేయగలిగిన అన్ని అక్షింతలు, వేయాల్సిన అక్షింతలు అందరూ వేసేశారు, నాతో సహా మీతో సహా అందరూ. అయిపోయింది కదా. ఇంకా వాళ్ళ మతంతో మీకేంటి పని? ఈ వాళ్ళని అసలు గొర్రెలు, క్రిస్టియన్ మతం తీసుకున్న వాళ్ళని గొర్రెలు అనడం చాలా దుర్మార్గమైన విషయం. ఇది కించపరచడం అనమాట. అసలు ఇవాళ ఏ మతము ఏ మతం కంటే గొప్పది కాదు, ఏ మతం కంటే ఎక్కువ కాదు.
అవును,
అన్ని మతాలు సమానమే.
అన్ని మతాలు చెప్పేది నువ్వు ఎలా జీవించాలి అని మత సారాంశం అదే.
అనేది అదే. అలాగే మత సహనం ఉండాలి అనేది కూడా ఉంది మనకి రాజ్యాంగంలో. నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో, అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు, లేకపోతే నోరు మూసుకుని ఉండు అని చెప్పింది రాజ్యాంగం. మరి అలాంటప్పుడు వాళ్ళని గొర్రెలు అనడమే చాలా తప్పు. అసలు ఎవరైనా సరే గొర్రె అన్నారు అంటే వాళ్ళని తీసుకెళ్లి అరెస్ట్ చేసి లోపల వేయాలి నన్ను అడిగితే. అనకూడదు అసలు. నీకెవరిచ్చారా హక్కు? ఇది ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నంత మాత్రాన మీరు వేరే మతాన్ని, మైనారిటీ మతాల్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు మీకు లేదు. ఇక్కడ అసలు ఒక టూ పర్సెంటే ఆశ్రయించే పార్సీ మతం ఉంది మన దేశంలో.
అవును.
ఇంకొంచెం ఎక్కువ శాతం ఆచరించే సిక్కు మతం ఉంది. మీరు ఎలా మాట్లాడతారు మీకంటే తక్కువ మతం గురించి? అదేమంటే వాళ్ళు మత మార్పిళ్ళు చేస్తున్నారు అంటారు. మత మార్పిళ్ళు వాళ్ళకి ఇష్టమయ్యే వెళ్తారు కదా మతంలోకి. ఎవరికైనా గొంతు మీద కత్తి పెట్టి మతం మారమని అడుగుతారా ఎవరన్నా?
లేదు ఈ మత మార్పిడి గురించి పెద్ద దందా నడుస్తుంది, దాని గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం.
లేదు కదా. ఆహా, నేను అనేది ఏంటంటే మత మార్పిళ్ళు గురించి మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే అది అది కూడా ఒక చట్టానికి లోబడి మాట్లాడాల్సిందే తప్పితే మతం మారిన వాళ్ళని గొర్రెలు అనడం చాలా తప్పు. అలాగే ఇప్పుడు వీళ్ళని కూడా గొర్రెలు అనడం చాలా చాలా తప్పు. ఎవరైనా ఇప్పుడు రాధా మనోహర్ దాస్ అని ఆయన వాళ్ళని గొర్రెలు అని పిలుస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆయన చూసి ఇంకొకళ్ళు, ఆయన చూసి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు. మీరు అసలు నిజంగా ఒక మతం గురించి ఒక పది మందికి మాట్లాడగలిగే వాళ్ళకి చాలా చాలా బ్యాలెన్స్ కావాలి, పక్క మనిషిని గౌరవించడం రావాలి.
అవును.
మీరేం మామూలుగా ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళ స్థాయి కాదు మీది.
హ్మ్.
మీది ఇంకొంచెం పైమెట్టనే అనుకుంటున్నా. ఎందుకంటే మీరు మీ మతం గొప్పతనం చెప్పుకుంటూ వేరే మతాల గురించి మాట్లాడుతున్నారు అంటే మీరు ఏదో ఒక మీకు ఒక ప్రణాళిక ఉంటేనే మీరు అలా మాట్లాడతారు.
అవును.
ఇప్పుడు అందరూ మాట్లాడరు కదా, ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళందరూ ఈ పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడరు కదా.
హ్మ్.
మీరు మాట్లాడుతున్నారు అంటే మీకు కాస్త జ్ఞానమైనా ఉండాలి, బాధ్యత ఉండాలి, అలాగే చట్టాలు కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇవన్నిటికంటే సాటి మనిషిని గౌరవించే లక్షణం ఉండాలి మీకు. అలా గొర్రెలని మీరు ఎట్లా అంటారు? అందుకే నేను అంటున్నా చాలా సీరియస్గా, ఇది చాలా అబ్జెక్షనబుల్ మాట గొర్రెలు అనడము.
ఓకే.
ఇలా అనే వాళ్ళని ఖచ్చితంగా ప్రశ్నించి తీరాలి ఒకటి.
హ్మ్.
రెండోది, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఇప్పుడు బయటకు వచ్చి మేము అలా మాట్లాడాల్సి ఉండింది కాదు, మేము మేము పొరపాటు చేసాము, అయిపోయింది అని చెప్పి వాళ్ళు ఒక కన్ఫెషన్ ఇది ఇచ్చేశారు.
హ్మ్.
ఇంకా ఆ రోజు నుంచి నేను కూడా ఇంకా వాళ్ళ గురించి పదే పదే మాట్లాడి ఏంట్లా మనం చెప్పాలనుకున్నా చెప్పాం, అమ్మ కస్టమర్స్ తోటి మాట్లాడే విధానం ఇది కాదు, ఇది పద్ధతి కాదు, ఆ మీరు కాస్త నోరును ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి మాట్లాడాం, అయిపోయింది.
హ్మ్. ఘాటుగా అయినా కొంచెం నోరు ద
సరే, వాళ్ళు చెప్పదలుచుకుంది వాళ్ళు చెప్పుకున్నారు. ఇవాళ నష్టం ఏదన్నా ఉంటే వాళ్ళకే జరిగింది,
అవును. ఏకంగా అబ్బాయి ఆ బిజినెస్‌నే మూసేసారు.
బిజినెస్ ఆగిపోయింది. రేపు పొద్దున మళ్ళీ ఎలాగో స్కిల్ ఉంది కాబట్టి రేపు మళ్ళీ బిజినెస్ పెట్టుకుంటారా పెట్టుకోరా అనేది వాళ్ళ ఇష్టం, అది వేరే విషయం. అయితే ఇప్పుడు వాళ్ళ నాన్న వేరే మతం, క్రిస్టియన్ మతాన్ని ఆచరించాడు, అతని దహన సంస్కారాలు ఆ విధంగా చేశారు, లాస్ట్ రైట్స్ అని చెప్పి ఆయన సమాధిని తీసుకొచ్చి ఇవాళ సోషల్ మీడియాలో పెట్టడం అనేది వాళ్ళ వ్యక్తిగతమైన హక్కుకి భంగం కలిగించినట్లు.
ఓకే.
మీకేమి మీకేం రైట్ ఇచ్చారు, ఎవరు ఇచ్చారు? వాళ్ళు పచ్చళ్ళు అమ్ముకున్నారు, మీకు ఇష్టమైంది కొనుక్కున్నారు, మీరేదో అడిగారు, వాళ్ళు తప్పు చెప్పారు, అయిపోయింది అంతటితోటి స్టోరీ. ఇప్పుడు ఈ ఈ మతం వచ్చి పచ్చళ్ళలో కూర్చుంటుందా? వచ్చి కూర్చోదు కదా.
<chuckles> అవును.
పైగా ఆ అమ్మాయి ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చిందంటే, ఈ దేశంలో ఎంత దుర్మార్గం నడుస్తుందో చూడండి. మేము క్రిస్టియన్స్ కాదు మొర్రో అని చెప్పుకోవాల్సి వస్తుంది, మేము హిందువులమే అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇది చాలా దుస్థితి తెలుసా అండి. అసలు మీకెందుకు చెప్పాలి వాళ్ళు? మీకు చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మీరు ఏమన్నా బోర్డు పెట్టి కూర్చున్నారా? ఎవరు ముస్లిమో ఎవరు కాదో, ఎవరు హిందువో, ఎవరు నాన్ నాన్ హిందూనో, ఎవరు క్రిస్టియానిటీ తీసుకున్నారు, ఎవరు ముస్లింలోకి వెళ్ళారు, ఏ ఏమన్నా మీరు బోర్డు పెట్టి కూర్చున్నారా ఇక్కడ?
హ్మ్. ఓకే.
లేదు కదా.
అవును.
మరి మీకెందుకు చెప్పాలి అసలు? చెప్పాల్సిన పరిస్థితి మీరు క్రియేట్ చేస్తున్నారు. ఆ మధ్య ఒక శ్రీముఖి అనే యాంకరు మాట్లాడుతూ ఏ పుక్కిటి పురాణాలు అన్నదంట. చాలా మంది అంటారు ఆ మాట. ఆ అమ్మాయి ఒకటేంటి, ఇంకా అమ్మాయిని పట్టుకొని నానా యాగి చేసేసి ఆ అమ్మాయి సారీ చెప్పింది. నిన్న కాక మొన్న సుడిగాలి సుధీరు అదేదో బావగారు బాగున్నారా సినిమాలో సీనుని రెప్లికా లాగా చేశారు రియాలిటీ షోలో.
అవును,
నువ్వు నందిని నందిలోంచి చూడాల్సింది పరమేశ్వరుణ్ణే కానీ హీరోయిన్ చూస్తావా అని మాట్లాడుతున్నారు. అది ఒకప్పుడు సినిమాలో వచ్చింది సీన్ని వాళ్ళు చేశారు, రీప్లే చేశారు.
అప్పుడు ఎవరు క్వశ్చన్ చేయలేదు, అప్పుడు ఎవరు మాట్లాడలేదు.
అప్పుడంటే బీజేపీ గవర్నమెంట్ అధికారంలో లేదు కదా. ఇప్పుడు చాలా మందికి నోళ్లు లేస్తున్నాయి, కొమ్ములు వచ్చేస్తున్నాయి, ఒంటి నిండా కత్తులు పెట్టుకుని తిరుగుతున్నారు. ఇవాళ ధైర్యం వచ్చేసింది అనమాట. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా ఇప్పుడు సారీ చెప్పాలంట అతను.
ఫస్ట్ పవన్ కళ్యాణ్ చిరంజీవి చెప్పాలి కదా అలాంటప్పుడు.
ఆ పవన్ కళ్యాణ్ కాదు కదా ఆ సినిమాలో.
పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటూ వెళ్తున్నారు కదా, సో అప్పుడు అన్నయ్య చేసిన తప్పుకి ఇప్పుడు ఆ తమ్ముడు కూడా సారీ చెప్పాలి కదా.
ఇక్కడ ఇక్కడ అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే.
ఓకే,
అదే తమ్ముడు తమ్ముడే, ప్యాకాట్ ప్యాకాటే. మరి వీళ్ళిద్దరిని కలపొద్దు. ఏదన్నా చెప్తే చిరంజీవి చెప్పాలి. అయినా వీళ్ళ బుద్ధి అరికాల్లో ఉందనే, మోకాల్లో ఉందో అరికాల్లో ఉందో అర్థం కావట్లా. అసలు ఇప్పుడు ఆ సినిమాలో అదంతా స్క్రీన్ ప్లే అంతా వేరే వాళ్ళు రాస్తారు. సుడిగాలి సుధీర్ అనేవాడు ఓన్లీ యాక్ట్ చేస్తాడు అంతే. సుడిగాలి సుధీర్ నేను యాక్ట్ చేయను అన్నాడు అనుకో, ఇంకో గనాగాన్ని తీసుకొచ్చి పెడతారు.
అవును,
వాడు చూస్తాడు.
ఆ గన్ ఆ గన్నయ్య గారు ఎవరికి తెలియదు కదా, సుడిగాలి సుధీర్ తెలుసు, అందరికి తెలుసు, సుడిగాలి సుధీర్ అంటాం
అంటాము. ఇప్పుడు హిందువులు అవునన్నా కాదన్నా ఈ దేశంలో మెజారిటీ మతము హిందూ మతం అయినంత మాత్రాన మీరు ఒంటి నిండా కత్తులు పెట్టుకుని తిరుగుతాను అంటే కుదరదు. వేరే మతాల వాళ్ళ మీదకి మీరు దౌడు తీస్తానంటే కుదరదు, రైడ్ చేస్తానంటే కుదరదు. ఇలా ప్రతి వాళ్ళు వచ్చేసేసి అమ్మ మేము హిందువులమే, మేము క్రిస్టియన్స్ కాదు, మేము ముస్లిమ్స్ కాదు అని చెప్పుకునే పరిస్థితిలో ఈ దేశం వెళ్ళింది అంటే అసలు ఈ దేశంలో ప్రజాస్వామ్యం లేనట్టే లెక్క. నేను చెప్తున్నా, అలేఖ్య చిట్టి పికిల్స్ వాళ్ళు తప్పు చేశారు, ఒప్పు చేశారు, అయిపోయింది, ఆ చాప్టర్ అయిపోయింది. కానీ ఈరోజు ఆ అమ్మాయి వచ్చి చెప్పటము, నేను హిందువునే, నా పేరుది, నేను శివుణ్ణి కొలుస్తాను, మా అమ్మ పేరుది, మా తాత పేరుది, మా నాన్న పేరుది అని చెప్పుకోవాల్సిన దుస్థితిలోకి మనం సోషల్ మీడియా నెట్టేస్తుంది అంటే సోషల్ మీడియా సిగ్గుపడాలి ఒకటి. రెండోది, లాస్ట్ రైట్స్ గురించి కూడా ప్రతి మనిషికి ఒక హక్కు ఉంటుంది. నాకు ఈ పద్ధతిలో దహన సంస్కారాలు చెయ్యండి, లేదు హాస్పిటల్కి ఇచ్చేయండి, డొనేట్ డొనేట్ చేసేయండి నా బాడీని అని అడిగే హక్కు ఉంది. అలాగే చాలామంది ఇళ్లలో ఈ ఈ మీమాంస ఉంటుంది.
భార్య క్రిస్టియానిటీని అనుసరిస్తుంది, భర్త క్రిస్టియానిటీని అనుసరించడు. అనుసరించినప్పుడు దీన్ని ఒక వివాదం చేసుకోవాలని అనుకోకుండా వాళ్ళిద్దరూ భార్యాభర్తలాగానే ఉంటారు. ఎవరి మత ఎవరికి నచ్చిన మతాన్ని వాళ్ళు ఆచరిస్తారు. కానీ ముందే చెప్పుకుంటారు, నేను ముందు చనిపోతే నా లాస్ట్ రైట్స్ ఇలా చెయ్యండి అని రెండో వాళ్ళకి చెప్తారు. అలాగే రెండో వాళ్ళు కూడా నేను ముందు చనిపోతే నా లాస్ట్ రైట్స్ ఇలా చెయ్యండి అని చెప్పుకుంటారు. అది ఆ మనిషి మీద మనకున్న ప్రేమ గౌరవాన్ని బట్టి మనం లాస్ట్ రైట్స్ చేస్తాం. ఎలాగో చనిపోయారు కదా, వాళ్ళు వచ్చి చూడొచ్చారా అని మనకు నచ్చినట్టు మనం చేసుకుంటే మన మనం మోసం చేసుకున్నట్లు. ఆ రోజే చెప్పాలి, నువ్వేమనుకున్నా సరే మేము అనుకున్నట్లు చేస్తాం తప్పితే నువ్వు అడిగినట్టు చెయ్యము అని.
ఓకే.
కానీ అప్పుడు చేస్తామని బుర్రాడిచ్చి చనిపోయిన తర్వాత వాళ్ళు చూడొచ్చారులే అని వాళ్ళ ఇష్టానికి విరుద్ధంగా చేయడం.
ఈవెన్ జైలు శిక్ష పడిన ఖైదీలకు కూడా వాళ్ళ లాస్ట్ రైట్ ని తీర్చే ఊరేస్తారు.
వాళ్ళ ఆఖరి కోరిక ఏంటి అని అడుగుతారు. అడిగి వాళ్ళు కూడా చెప్పుకోవచ్చు, నా నేను ఈ మతం అంటే నాకు ఇష్టం, ఈ మతం ప్రకారమే నా ఇంటి వాళ్ళు వచ్చినా రాకపోయినా నా దహన సంస్కారాలు జరగాలి అని కూడా కోరుకుంటారు వాళ్ళు. అందుకని ఆ అమ్మాయి పాపం మా నాన్నకు అలా చేశాము అని చెప్తుంది. ఇది నిజంగా చాలా బాధాకరమైన విషయం. ఇది మరి ఎవరు దీన్ని ట్రోల్ చేశారో వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూడాలని చూస్తారని నేను అనుకుంటున్నాను. ఏమాత్రమైనా మీరు మనుషులైతే గనక ఇంకెవ్వరిని ఇలా ఇబ్బంది పెట్టద్దు. ఇలా మానసికంగా నిజంగా వాళ్ళని మానసికంగా హింస పెడుతున్నట్టు, చిత్రవత చేస్తున్నట్టు లెక్క. నిజంగా దేశంలో సమస్యలు లేవా? ఇంతకంటే దారుణాలు చేసిన వాళ్ళు లేరా? అసలు నన్ను అడిగితే నా అన్వేషణ కాడు చేసినంత దారుణము, ఆడవాళ్ళని అగౌరవపరిచేటట్లు చెయ్యడము వాడు చేసినంత ఎవరూ చేయట్లే. వాడు కూడా వీళ్ళని ఏం వదిలిపెట్టలా. నా చెల్లెళ్ళు నా చెల్లెళ్ళు అంటానే పత్తి
పత్తులు పువ్వులు అని చెప్పి.